ఇంట్లో మిగిలిన కూరగాయలన్నీ ఉంటే చక్కని ఒక కుర్మాలాగా చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలండి, ఉప్పు వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మన బఠానీలు వేద్దాం, క్యాప్సికమ్, క్యారెట్, బంగాళాదుంప, బీన్స్, కొంచెం పసుపు అండి, కొంచెం ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా, కారం. ఇదిగోనండి కొంచెం కొబ్బరి పేస్ట్ వేసేసుకుంటే మనకి కుర్మా రెడీ అయిపోద్ది. ఆ కూరతో తింటున్నాను చూడండి, బాగుందండి. Misan Vantillu ప్రేక్షకులందరికీ స్వాగతం అండి. ఈరోజు ఏంటంటే మామూలుగా మన ఇంట్లో కూరగాయలు అవి తెచ్చిపెట్టుకుంటాం కదా, ఆ కూర ఈ కూర ఈ కూర అన్నీ వండుకున్న తర్వాత లాస్ట్లో ఏదో ఒక క్యారెట్, ఒక 2 బీన్స్ అని, లేదా కొంచెం బంగాళదుంపలని ఇలాంటివి ఉండిపోతాయి. ఇప్పుడు వాటిని ఏం చేయాలో మనకి తెలియదు, పారేయలేము, ఇంట్లో వండితే సరిపోదు. అందుకని వీటి అన్నిటినీ కలిపి చక్కని ఒక కుర్మాలాగా చేసుకుందాం. ఈరోజు నేను అదే చేయబోతున్నాను. ఇంట్లో మిగిలిన కూరగాయలన్నీ ఉంటే ఏది వేస్ట్ చేయకుండా, ఎందుకంటే ఇప్పుడుండే ఈ ధరలకి, ఇప్పుడుండే ఈ పరిస్థితులకి ఏది మనం వేస్ట్ చేయకూడదు, ప్రతీది ఉపయోగించుకోవాలి. ఎలా ఉపయోగించుకోవాలని కొంచెం మన బ్రెయిన్ తోటి ఆలోచించి చక్కగా చేసుకుంటే మన హ్యాపీగా మనం ఉంటాం అన్నమాట. ఏది వేస్ట్ అవ్వదు మనకి. అందుకని అలాగా మిగిలిన కూరగాయలన్నిటితోనూ చక్కటి కుర్మా ఒకటి తయారు చేసుకుందాం మనం. అది చూపిస్తాను పదండి. ఇంకెందుకండి, మన వంటింట్లోకి వెళ్ళిపోదాం, మిసాన్ వంటింట్లోకి రండి. మరి మిగిలిన కూరగాయలన్నీ కట్ చేసి ఇక్కడ పెట్టుకొని ఆ కూరగాయలతోటి ఒక కూర వండుతున్నాను నేను, చూసేయండి. కూరల గురించి ఏమీ దిగులు పడకూడదు, మనకి ఏది దొరుకుతుందో, ఏది అందుబాటులో ఉంటుందో అవి తీసుకొని మనం చేసేసుకోవచ్చు అంతే. అయ్యో ఏం లేదని జుట్టు పీక్కోవాల్సిన అవసరమే లేదు ఇప్పుడు మనం అది. అందుకని తేలిగ్గా ఉండే వంటలు చక్కగా చకచకా చేసేసుకుందాం. ఓకే, నూనె వేసాం. ఒక 2 నిమిషాలు నూనె కాగే లోపల ఇవన్నీ వేసుకోవచ్చు మనం. ఉల్లిపాయలు దగ్గర పెట్టుకుందాం, పచ్చిమిరపకాయలు దగ్గర పెట్టుకుందాం. కాబట్టి చిన్న చిన్న వంటలు చక్కగా చేసుకుంటేనే, ఆలోచించి మన మెదడు ఉపయోగించుకుంటే మంచి వంటలు మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. కొత్త కొత్త వంటలన్నీ వెరైటీస్ అన్నీ మనమే వెతుక్కోవచ్చు. అయ్యో వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని అనుకోవాల్సిన పనే లేదు. మన తెలివి కొంచెం మన బ్రెయిన్ ఉపయోగిస్తే ఇంట్లో దొరికే వాటితో హ్యాపీగా చేసేసుకోవచ్చు వంటలు. అది సరే. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలండి, ఉల్లిపాయ తొందరగా వేగడానికని కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయ వేగే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కొంచెం మన బఠానీలు వేద్దాం, కలర్ఫుల్గా ఉన్నాయి. క్యాప్సికమ్, క్యారెట్, బంగాళాదుంప, బీన్స్, కొంచెం పసుపు అండి, కొంచెం ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా, జీలకర్ర పౌడరు, కారం. అదిగోనండి అన్నీ కలిపేసి చక్కగా ఇదిగోనండి కొంచెం కొబ్బరి పేస్ట్ వేసేసుకుంటే మనకి కుర్మా రెడీ అయిపోద్ది. చక్కగా ఉడికిందనుకోండి, దేంట్లోనన్నా తినేయచ్చు. అన్నంలో వేసుకోవచ్చు, చపాతీల్లో తినొచ్చు, దోశల్లో తినొచ్చు, ఇడ్లీల్లో తినొచ్చు. ఎందులోనన్నా మనం ఈ కుర్మాని నంచుకొని పూరీలు వేసుకొని తినొచ్చు, మన ఇష్టం. ఒక 10 నిమిషాలు ఉడికిందంటే ఆ ముక్కలు మెత్తబడిపోతే మనం దించేసుకోవచ్చు, అంతే. ఓకేనండి, ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ వస్తా.
10 minutes later.
ఇదిగోనండి ఇంట్లో మిగిలిపోయిన కూరగాయలన్నీ చేసుకుందాం అనుకున్నాం కదా, ఇదిగో చేసేసుకున్నాం. ఇదిగో చక్కగా ఒక కుర్మాలాగా తయారైంది. ఇంకా మీకు దగ్గరగా కావాలంటే దగ్గరగా వండుకోవచ్చు. ఇలాగ కుర్మాలాగా కొంచెం పలచగా కావాలంటే పలచగాను వండుకుంటే ఇందులో అన్నీ నంచుకోవచ్చు. మనం అన్నంలో వేసుకోవచ్చు, ప్రతి దాంట్లోనూ ఆ కూర కలుపుకోవచ్చు. కాబట్టి మనమేమి దిగులు పడాల్సిన పని లేదు. కూరగాయలు లేవని ఏ ఉంటే అవి టకటకటకడమని చేసేసుకోవడమే. మనకు బుర్ర కొంచెం తెలివి ఉపయోగించి. అందుకని ఈ మిగిలిపోయిన కూరగాయలన్నీ వేసి ఒక కర్రీ తయారు చేస్తాం కదా. అలాగే మీ ఇంట్లో కూడా ఏమైనా కూరగాయలు మిగిలిపోతే శుభ్రంగా చక్కగా తయారు చేసి హ్యాపీగా తినేయండి. అప్పటితో ఆ పని అయిపోద్ది అన్నమాట. ఇదిగోనండి మనం కూరగాయలన్నీ కలిపి వండుకున్నాం కదా, ఆ కూర రెడీ అయిపోయింది. ఆ కూర ఎలా ఉందో నేను తిని మీకు చెప్తాను, సరేనండి. ఇదిగోనండి, మిగిలిపోయిన కూరలన్నీ వండుకున్నాం కదా, కూరగాయలన్నీ కలిపి ఆ కూరతో తింటున్నాను చూడండి. బాగుందండి. ఇలాగే మీరు కూడా ఏమైనా కూరగాయలు మిగిలిపోతే ఒక బెండకాయ తెప్పించి ఏ కూరలున్నా వండేసుకోండి. తేలిగ్గా ఉంటుంది, బాగుంటుంది కూడాను. ఆ పూటకు ఒక కూర అయిపోద్ది. సరే అండి, మరి ఈ పూటకు నేను సెలవు తీసుకుంటాను. మళ్ళీ ఇంకో కూరతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నాకు సెలవు.